Sakshi journalist cum anchor Kommineni Srinivasarao, ఈయన మీద అమరావతిలో ఉన్న ఎస్సీ ఎస్టీ మహిళలు కేసు పెట్టారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద. ఎందుకంటే ఒక రాజకీయ విశ్లేషకుడు వచ్చి ఆ ఛానల్లో కూర్చొని అమరావతి మహిళల మీద కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యల నేపథ్యంలో అక్కడ యాంకర్గా ఉన్న kommineni శ్రీనివాసరావు మీద కూడా కేసు పెట్టారు. సో మొత్తానికి ఈ కేసు Supremcourt దాకా వెళ్ళి Supremcourt కొట్టేయడంతో పాటు కొన్ని మాటలు కూడా చెప్పింది. జస్ట్ నవ్వితే కేసు పెడతారా మనిషి మీద అని కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. ఈ మొత్తం వ్యవహారంలో ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ఈ kommineni శ్రీనివాసరావుకి కానీ, ఆ సాక్షి ఛానల్కి కానీ, లేదంటే ఈ మహిళల్ని ఆ కేసు పెట్టేలా ప్రోత్సహించిన టీడీపీ నేతలు కానీ, కేసు పెట్టిన మహిళలకు కానీ ఎవరికీ వచ్చిన నష్టం ఏం లేదు. ఫైనల్గా ఈ మొత్తం వ్యవహారంలో నవ్వుల పాలైంది ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం మాత్రమే. అది ఎట్లనో తెలుసుకోవాలంటే ఈ వీడియో కంప్లీట్ గా చూడండి. ఈ లోపు The fourth Estate channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టీడీపీ మీడియా ఎంత బలమైందంటే ఎట్లాంటి పరిస్థితినైనా తనకు అనుకూలంగా మార్చేసుకుంటది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీఆర్ ని టీడీపీ అధ్యక్ష పదవి నుంచి, సీఎం పదవి నుంచి చంద్రబాబు దించేసిండు. తన అధికారాన్ని లాక్కోవడంతో ఎన్టీఆర్ తట్టుకోలేకపోయిండు. చంద్రబాబును రాజకీయ వ్యభిచారి అని తిట్టిండు. దాంతో టీడీపీ మహిళా విభాగం, అట్లనే అప్పట్లో టీడీపీకి సపోర్ట్ చేసే ఛానళ్ళన్నీ ఎన్టీఆర్ని తిరిగి తిట్టినాయి. ఎందుకంటే మహిళల్ని అవమానించిండని రచ్చరచ్చ చేసినాయి. చంద్రబాబుని రాజకీయ వ్యభిచారి అని తిడితే ఇందులో మహిళల్ని అవమానించిన పదం ఏందో అప్పట్లో ఎవరికీ అర్థం కాలే. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే ఇప్పుడు సాక్షి ఛానల్లో ఉండి జగన్ క్యాంపులో ఉన్న kommineni శ్రీనివాసరావు అప్పుడు చంద్రబాబు క్యాంపులోనే ఉన్నాడు. చంద్రబాబుకి ఫుల్ సపోర్ట్. ఇన్ని రోజులకి టీడీపీ మీడియా ఎంత బలమైందో kommineni శ్రీనివాసరావుకి అర్థమై ఉంటదని చెప్పి చాలా మంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే అమరావతి మీద ఈ kommineni శ్రీనివాసరావు సాక్షి ఛానల్లో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసిండు. దానికి ఒక రాజకీయ విశ్లేషకుడు కృష్ణంరాజు అనే వ్యక్తి వచ్చి అక్కడ అమరావతి మహిళల మీద కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిండు. ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పే. కానీ టీడీపీ నేతలు అమరావతిలో ఉన్న కొందరు ఎస్సీ ఎస్టీ మహిళలతోటి కేసు వేయించారు. ఏం కేసు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కేసు వేయించారు. అసలు అమరావతిలో ఓన్లీ ఎస్సీ ఎస్టీ మహిళలే ఉన్నారా? మిగతా కాస్ట్ల మహిళలు లేరా? మరి వాళ్ళకి ఎవరికీ లేని బాధ అసలు ఈ ఎస్సీ ఎస్టీ మహిళలకి ఎందుకు వచ్చింది అనేది పెద్ద చర్చ. అసలు అక్కడ ఏం లేదు, పూర్తిగా రాజకీయం ఇదంతా. అది సాక్షి ఛానల్ ఒకప్పుడు తన క్యాంపులో ఉండి ఇప్పుడు జగన్ క్యాంపులో చేరిన kommineni కూడా ఇబ్బంది పెట్టాలి, ఈ ఉద్దేశంతోనే టీడీపీ నేతలు కొద్దిమంది ఎస్సీ ఎస్టీ మహిళలతోటి ఈ అట్రాసిటీ కేసు పెట్టించి అరెస్టు చేయించారు మొత్తానికి kommineni. ఈ కేసు Supremcourt వరకు చేరింది. అక్కడ విచారణ సందర్భంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది విశ్లేషకుడు కృష్ణంరాజు. కేవలం ఆ వ్యాఖ్యలకు నవ్వాడనే కారణంతో kommineni అరెస్టు చేయడం ఏంటి అని కోర్టు ప్రశ్నించింది. కేవలం నవ్విండనే కారణంతో డెబ్బై ఏళ్ల వృద్ధుడిని, సీనియర్ జర్నలిస్ట్ను అరెస్ట్ చేయడం ఏమిటని, మేం కూడా నవ్వుతాం, మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారా అని చెప్పి గట్టిగా ప్రశ్నించింది. అంతేకాదు వెంటనే kommineniకి బెయిల్ కూడా మంజూరు చేసింది. ఈ కేసులో ఫైనల్ గా టీడీపీకి కానీ, kommineniకి కానీ, సాక్షికి కానీ, వైసీపీకి కానీ ఎవరికి వచ్చినా ఎట్లాంటి నష్టం లేదు. కేవలం Supremcourt దాకా వెళ్ళి ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఓడిపోయింది, నవ్వుల పాలైంది ఒక విధంగా చెప్పాలంటే. ఈ టీడీపీ సాక్షిని, వైసీపీని అబాస్పాలు చేయబోయి మొత్తానికి ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని అబాస్పాలు చేసింది.